ఫోన్ ట్యాపింగ్ పేరుతో బీఆర్ఎస్పై వేధింపులు సీరియల్ తరహాలో 2 ఏళ్ల నుంచి కొనసాగిస్తోందన్నారు ఆ పార్టీ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. రేవంత్ అసలు సమస్యలు పక్కదారి పట్టిస్తారని తెలిపారు. అలీబాబా 40 దొంగల తరహాలో కాంగ్రెస్ నాయకులు అనేక కుంభకోణాలు చేస్తారని ఆరోపించారు. బీఆర్ఎస్ గొంతు నొక్కడం కోసమే సిట్ ఏర్పాటు చేస్తారని, రాజకీయ నేతలకు ఫోన్ ట్యాపింగ్తో ఎలాంటి సంబంధం ఉండదని చెప్పుకొచ్చారు.
1-209 మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అఫీషియల్ డేటా ప్రకారము, ఆయన ఎలక్షన్ అఫిడవిట్లో సమర్పించిన రికార్డుల ప్రకారము ఆయన అడ్రస్ వచ్చేసి 1-209. ఇది రేవంత్ రెడ్డి గారి ఎలక్షన్ అఫిడవిట్ అండి. 1-209 కొడంగల్ గ్రామము, వికారాబాద్ జిల్లా, తెలంగాణ. పిన్ కోడ్ వచ్చేసి 509338. ఇది రేవంత్ రెడ్డి గారి ఎలక్షన్ అఫిడవిట్. అఫీషియల్ రికార్డ్ ప్రకారము రేవంత్ రెడ్డి గారి ఎలక్షన్ అఫిడవిట్ వచ్చేసి ఇది. ఆయన అడ్రస్ కొడంగల్ 1-209. కానీ 2023లో మార్చి 20వ తారీఖు నాడు, 2023 మార్చి 20వ తారీఖు నాడు ఇదే హైదరాబాద్ నగర పోలీసులు రేవంత్ రెడ్డి గారికి ఆయన హైదరాబాద్ నివాసంలో నోటీస్ సర్వ్ చేసిండ్రు. ఎందుకు? కొడంగల్ అడ్రస్ పెట్టిన రేవంత్ రెడ్డి ఆయన ఉండేది హైదరాబాద్లో కాబట్టి ఆయన హైదరాబాద్ నివాసంలో ఆయనకు సర్వ్ చేసిండ్రు. ఎప్పుడు గ్రూప్ 1 క్వశ్చన్ పేపర్ల లీకేజీలో వేసిన సిట్టులో ఆయన విచారించడం కోసం మార్చి 20 నాడు 2023వ సంవత్సరంలో ఇదే రేవంత్ రెడ్డి గారి ఇంటికి పోయి, హైదరాబాద్ ఇంటికి పోయి సర్వ్ చేసిండ్రు. ఎందుకు? ఆయన హైదరాబాద్లోనే ఉంటున్నాడని చెప్పేసి.